సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎక్కుదాం మనం ఈ చెట్టుకి.
ఏదో ఆకాశాన్ని అంటుకున్నంత ఎత్తులో ఉంది రాజు ఇది చెట్టు అయితే.
అవును బా, అది అసలు వీలు అవుతుందా అవ్వదో తెలియట్లేదు ఇటు పెట్టుకుంటే ఎక్కడానికి. అమ్మా కాటేరమ్మా కరుణించవా
కాటేరమ్మ ఎందుకు వచ్చిందిరా? ఎలా ఉంది రాజు?
బావా. ఇక్కడ వరకు అయితే కొద్దిగా పర్లేదు.
మెల్లగెళ్ళు మెల్లగెళ్ళు, తొందరపడకు.
ఫ్రెండ్స్ చూడండి, భూమి నుంచి మనం ఎంత ఎత్తుకున్నామో.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు సరికొత్త వీడియోతోని మీ ముందుకు రావడం జరిగింది. మేము చిన్నగా ఉన్నప్పుడు ఇట్లాంటి వేసవికాలంలో పొలం గట్ల వెంబడి ఉన్నటువంటి చెట్ల నుంచి కొబ్బరి బొండలు అయితే ఎక్కువగా తీసుకుని తాగేవాళ్ళమి. అది కూడా ఎవరికి తెలియకుండా అనమాట. మేము చిన్నప్పుడు ఇట్లాంటి చిలిపి పనులు, దొంగ పనులు చాలానే చేసాము. ఈరోజు అయితే మీకు మేము చిన్నప్పుడు తీసుకున్న చెట్లు అయితే చూపిస్తాం. అలానే మేము ఏ విధంగా తీసుకునే వాళ్ళం అనేది కూడా మీకు చూపిస్తాం అనమాట. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన araku tribal culture అని ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ప్రాంతంలోని ఎండ తీవ్రత అనేది ఏ విధంగా ఉందనేది కింద కామెంట్ చేయండి. మా ప్రాంతాల్లో కూడా ఇప్పుడిప్పుడే అనమాట స్టార్ట్ అయింది సమ్మర్ అనేది. మాకు యూట్యూబ్లో సపోర్ట్ చేస్తున్నట్టుగానే ఇన్స్టాగ్రామ్లో కూడా మనకు అకౌంట్ అయితే ఉంది, araku tribal culture అఫీషియల్ అని. ఆ అకౌంట్ కూడా మాకు ఫాలో చేయడానికి అయితే ట్రై చేయండి, సరేనా? ఇప్పుడైతే మనం పొలానికి అయితే వెళ్ళిపోదాం, పదండి.
ఫ్రెండ్స్ మా పొలాలకైతే వస్తాము, ఒకసారి చూపించు బా. కొన్ని పొలాలు చేశారు ఫ్రెండ్స్, ఇవి కూడాను వేసావు కదా, నీళ్ళైతే అందదు, నీళ్ళు అందే పొలాలు చేశారు. ఇప్పుడైతే చెట్టుకైతే వెళ్ళిపోదాము. చూపించు బా చెట్టు. చూసారు కదా, అది కింద పక్క ఉంది, చాలా పొడవు చెట్టు అనమాట. ఇప్పుడు ఆ చెట్టుకు మనం ఎక్కుదాము, రండి వెళ్దాం. ఇది ఎంత పొడవు ఉంటుందంట బా?
ఏమో రాజు, చాలా ఎత్తునే ఉంటుంది అది. చూస్తుంటే ఒక 2 ఫ్లోర్లు కలిపితే ఒక ఇది చెట్టు అయ్యేలా ఉంది.
అవును, చాలా పొడవు అవుతుంది.
చాలా ఎత్తుకుంటుంది చెట్టు అయితే మాత్రం. చూద్దాం ఈరోజు మన రాజు ఎక్కుతాడంట.
చూద్దాం బా, మరి ఎక్కుతామో ఎక్కలేమో తెలియదు.
మరి ఎవరు ఎక్కుతారా? నువ్వు తప్ప మాకెవరు లేరు ఇక్కడ.
గణేష్ని ఎక్కిద్దాం.
నేను కూడా ట్రై చేస్తాను.
అవునులే నాయనా, నువ్వు ఎక్కినట్టే మేము అది తిన్నట్టే తాగినట్టే. సో ఇది ఫ్రెండ్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. చెట్టు అయితే మన ముందరైతే ఉంది. కొన్ని నీళ్ళు అయితే ఈ విధంగా అయితే తీసుకెళ్తున్నారు కాలువ ద్వారా. తీసుకెళ్ళి పొలాలు అయితే పండించుకుంటున్నారు మా వాళ్ళు.
ఈ వాటర్ కూడాను మరికొన్ని రోజులు బాగా తగ్గిపోద్ది. ఇంకా బా
ఇదిగో ఫ్రెండ్స్, ఇది వాటర్ అనమాట. ఇది అంతా కూడా ఊట నీళ్ళే. గత వీడియోస్లో మన ఛానల్లో చూసి ఉంటారు కదా.
పొలాలకి దగ్గర నుంచి చూపించు బా, వరి మొక్కలకి బాగున్నాయి
ఇదిగో చూసారు కదా, ఇదంతా కూడా వరి పొలాలు. రాజు స్టార్ట్ చేద్దామా మరి?
బావా. ఇక మొదలెడదాం రా. సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎక్కుదాం మనం ఈ చెట్టుకి.
ఏదో ఆకాశాన్ని అంటుకున్నంత ఎత్తులో ఉంది రాజు ఇది చెట్టు అయితే.
అవును బా, అది చాలా చిన్న కనిపిస్తుంది.
చాలా ఎత్తులో ఉంది, చాలా పొడవు ఉంది రాజు.
ఇక్కడైతే రెండు చెట్లు ఉన్నాయి. మేము చిన్నప్పుడు ఎక్కువగా అయితే ఈ చెట్లకు ఎక్కేవాళ్ళన్నమాట. ఇవి చాలా పొడవుగా ఎదిగిపోయాయి, ఇప్పుడు ఎక్కడానికి కూడా అవ్వదు, మనకు భయం వేస్తుంది ఈ చెట్లను చూస్తేనే.
మనం ప్రయత్నించలేము రాజు ఇప్పుడు ఈ చెట్ల పైన. కొద్దిగా పొట్టిగున్న చెట్టు అయితే ఇదే వాటితో పోలిస్తే.
అందుకే కొద్దిగా పర్లేదు మనకు ఇది ఉంది. ఈ చెట్టును అయితే ఎక్కుదాం మనం.
రాజు చూడు పడిపోద్దే.
జాగ్రత్త బా,
నీ హెడ్ పైన అది ఉందని మాత్రం మర్చిపోకు.
ఓకేనా, సరిపోయిందా?
అసలు వీలు అవుతుందా అవ్వదో తెలియట్లేదు ఇటు పెట్టుకుంటే ఎక్కడానికి.
ఏదో గన్నుల్లోని పనిచేసిన వాళ్ళ కనిపిస్తున్నావురా.
అవునా?
ఏదో హెడ్ ల్యాంప్ పెట్టుకుంటారు కదా మన తవ్వేటప్పుడు, అట్లా కనిపిస్తున్నా.
అవునవును. ఆన్ చెయ్యి.
ఓకే.
ఇదేంటి నా మొహం నాకే కనిపిస్తుంది.
ఓకేనా? రోల్ చేద్దామా?
ఓకే, రికార్డ్ అవుతుందా?
ఓకే
ఇది మళ్ళీ కిందకు వచ్చినట్టు కొద్దిగా పైకెత్తి బాగుంది.
పెట్టు పెట్టు.
ఫ్రెండ్స్, చెట్టు ఎక్కే ముందు కొద్దిగా మట్టిని అయితే తీసుకుందాం, ఎందుకంటే చేతులకి కొద్దిగా జారుగుణం అనేది ఉంటుంది, కొద్దిగా చెమట పట్టినట్టుగా ఉంటుంది కదా, అందుకనే కొద్దిగా మట్టి అయితే తీసుకుందాం. మేమైతే ఇలానే ఎక్కుతాం మరి. కాళ్ళు కూడాను కొద్దిగా చూద్దాం, రాసేద్దాం ఇక్కడ.
ఎందుకంటే తడి ఉంటే జారిపోతుంది రాజు, మన పాదాలు అనేవి పట్టు అనేది కోల్పోతాయి.
అవును
అందుకనే కొద్దిగా పొడిగా ఉంటేనే మనము గ్రిప్ అనేది ఉంటుంది, అంటే పట్టుత్వం అనేది ఉంటుంది. నమస్కారం పెట్టరు ఒకసారి.
అమ్మా కాటేరమ్మా కరుణించవా.
కాటేరమ్మ ఎందుకు వచ్చిందిరా?
స్టార్ట్ చేద్దామా మరి?
ఎక్కులే.
ఓకే.
పాటలు పడింది సార్.
చెట్టు లెక్కగలవా
ఎలా ఉంది రాజు?
బావా? ఇక్కడ వరకు అయితే కొద్దిగా పర్లేదు.
మెల్లగెళ్ళు మెల్లగెళ్ళు, తొందరపడకు, ఎందుకంటే గాలి కూడా వీస్తుంది.
అవును
ఏ భయపడకు, మెల్లగెళ్ళు, కిందికి చూడకు రే.
ఓకే,
మాకు కనిపించట్లేదు రాజు.
చాలా హైట్లో వచ్చాను బా.
అవునా?
ఇంకొద్దిగా ఉందిలే,
ఇది మనకు ఎన్ని అడుగులు తెలియట్లేదురా ఈ చెట్టు అనేది. 50 అడుగులు పొడవు ఉంటుందా ఎత్తు? వామ్మో, 50 అడుగుల ఎత్తులో ఉంటుందంట ఈ చెట్టు అయితే. మన రాజు అయితే కనిపించట్లేదు, చిన్నగా కనిపిస్తున్నాడు.
కనిపించే బా కాయలైతే.
ఓకే, ఇదిగో ఫ్రెండ్స్, మన రాజు అయితే ఈ విధంగా అయితే
కనిపించాడు. కొద్దిగా ఉంది.
మెల్లగా మెల్లగా మాకైతే కనిపిస్తున్నావురా నువ్వు.
అవునా? ఇంకొద్దిగా వెళ్ళాలి బా.
మొత్తానికి మనోడైతే చేరుకున్నాడు, కానీ అక్కడి నుంచి మళ్ళీ కిందికి దిగాలి. రాజు ఎలా అనిపించింది రాజు?
బావా చాలా రోజుల తర్వాత ఇంత పొడవు చెట్టుని ఎక్కడము, గొంతు మొత్తం ఎండిపోయింది చెట్టు ఎక్కేసరికి.
మళ్ళీ కాసేపు ఊపిరి పీల్చుకో, తర్వాత కాయలు అనేది కిందన పడదు.
ఓకే ఫ్రెండ్స్ చూడండి, భూమి నుంచి మనం ఎంత ఎత్తుకున్నామో, చాలా పొడవు అనమాట. అదిగో మనవాళ్ళైతే ఎలా కనిపిస్తున్నారు. ఇదిగో ఫ్రెండ్స్ ఇక్కడైతే ఉన్నాయి కొబ్బరి బొండలు అయితే, ఇవే మనం తీసుకుంటున్నాం లేతకాయలు అనమాట. ఈ పక్కన కూడా ఉన్నాయి చూసారా, కొన్ని చిన్నవి ఉన్నాయి, ఇంకొన్ని మంచి ముదిరిపోయినవి కూడా ఉన్నాయి. ఇవన్నమాట. కొన్ని తీసుకుందాం మనము, తీసుకొని కిందకైతే దిగుదాం. ఈ చెట్టు అంతా కూడా ఉన్నాయి మనకు, చూసారు. ఇదిగో ఇటు తర్వాత మంచి అక్కడ అవన్నీ కూడాను కాయలు చూసారు కదా. కొన్ని తీసుకుందాం బా, నీటి కాయలు అయితే పడుస్తున్నాను నేను అమ్మా. ఓకే, ఇంకోటి వస్తుంది, ఓకేనా?
కిందన పడింది.
ఎలాగుంది?
అక్కడ బురద ఉంది, అది తుల్లుతుందేమోనని భయం వేస్తుంది.
అవునా బావా?
రాజు కరెక్ట్గా బురద దగ్గర పడదోరా, ఎందుకంటే తడి ఉంది కాబట్టి అంత ఇదిగా.
ఓకే ఓకే, ఇంకోటి వస్తుంది.
ఓకే,
ఓకేనా?
ఎవరు పడతారు అది?
బావా దమ్ దమ్మని దిగిపోతుంది కిందకి. ఓ ఓకే,
ఏం కాదు. మొత్తం ఎన్ని తెంపావు రాజు?
4 తెంపాను.
4? అయితే ఇంకొక 3 తెంపు రాజు, మన తాత దగ్గరికి ఒకటి ఇద్దాం.
ఓకే ఓకే, ఇది ముదిరింది కాయ. ఓకే, లేకు దగ్గర లేకు.
కొద్దిగా లేదురా, తుల్లాల్సింది. ఇంకొకటి కొద్ది పెద్దగా ఉన్నవి లేవారా?
పెద్దగా ఉన్నవి లేవు బా. ఫ్రెండ్స్, కాయలు మొత్తం మనం పడిస్తాను. ఎక్కేటప్పుడు కొద్దిగా ఈజీగానే ఉంటుంది, కానీ దిగేటప్పుడు మనకు చాలా కష్టంగా ఉంటుంది. ఇది ఒక టాస్క్ అనమాట. ఇప్పుడు దిగాలి.
మెల్లగరా మెల్లగరా, తొందరపడకు,
సరే సరే,
మెల్లగా మెల్లగా.
ఇక్కడ ఏవో పక్షులు గూళ్ళు చేసి ఉన్నాయి ఇక్కడ.
అవునా? ఒరే ఒక్కోసారి పాములు కూడా ఉంటాయిరా.
అవును బాయ్, ఇలాంటి చెట్ల దగ్గర అవే పావులు కానీ మనుషులు ఎక్కినంత ఈజీగా ఎక్కిపోతాయి అవి.
అవును, ఇది
కొంతవరకు అయినా వచ్చాను లేదా బా?
వచ్చేలేరా బాబు, కిందకి నీకు కనిపించట్లేదా?
లేదు, భయం వేస్తుంది కిందకు చూస్తే.
వెరీ గుడ్, దూకేస్తావు అక్కడ నుంచి.
ఏం మిగిలదేమో నా ఒంట్లో ఇంకా.
మొత్తానికి సాహసించి సాధించాడు, చూసిన అది పవర్ అప్ రాజు.
ఏం రాజుగురు,
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మన రాజుని క్యాచ్ పడదాం, ఓకేనా?
అదే ఇంతకు పట్టండి బాగుంటే పట్టలేదు, కానీ ఇప్పుడు వచ్చారండి. ఫ్రెండ్స్, మీ అందరి దయవలనేమో మీరు అందరు కోరుకున్నారు, అందుకని క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చాను. ఎలాగున్నానో తెలియట్లేదు.
మొత్తానికి సాధించిన మొత్తానికి.
Thanks చెప్తున్నావా?
అది కెమెరా ఎందుకు హ్యాండ్ ఇస్తావు సెకండ్.
ఏ
ఫ్రెండ్స్ మనము కిందన పడదోసినప్పుడు ఈ బురద అయితే అయిపోయాయి మొత్తం ఈ కాయలన్నీ. ఇప్పుడైతే చక్కగా కడిగేద్దాం. ఇదిగో ఈ ఊట నీళ్ళు అయితే వెళ్తున్నాయి, పొలాలకు వెళ్తున్న వాటర్ దగ్గరే కడిగేద్దాం. లేకుంటే ఇదంతా కూడా ఈ బురద బురద వాసన వస్తాయి కదా రాజు.
అవును, మట్టి వాసన కొద్దిగా వస్తుంది.
వస్తుంది.
స్నానం చేద్దాం ఫ్రెండ్స్. కొద్దిగా 5 రోజులు చెట్టు పైన ఉండి మురికి మురికిగా అయిపోయి. లేదు, చెట్టు పైన బాగానే ఉండే దించి.
స్నానం కాదు, ఇవి స్నానం చేసి ఎన్ని రోజులు అయ్యో ఏటో.
అవునవును, స్నానం చేద్దాం. చక్కగా చేయవా?
ఈ జీవితకాలంలో స్నానం చేయవు రాయికి.
అవునవును,
సో ఇదిగో ఫ్రెండ్స్, ఇదైతే పెద్ద కాయ అన్నమాట. ఇది కేవలం గుజ్జు కోసమే తీసుకున్నాం. ఇది పడదోషుడు మన రాజు. చూద్దాం దీంట్లో గుజ్జు ఉందో లేదనేది.
ఇందాక ఎండ కొద్దిగా ఎక్కువ ఉండింది కదా బా, ఇప్పుడు కొద్దిగా తగ్గింది, పర్లేదు.
మంచిగా దాహం వేస్తుంది రాజు, నరికి మంచిగా తాగుతుంటే ఉంటుంది
స్వర్గంలో ఇంకా
అది. ఎందుకంటే ఇప్పుడే చెట్టు నుంచి మనం తీసుకున్నాం కాబట్టి వాటర్ కూడా చల్లగా ఫ్రెష్గా ఉంటాయేమో కదా.
అహర్నిశలు. అవునవును, తీసుకొని కొన్ని రోజులు ఉంచుతామో కొద్దిగా పాడవుతాయేమో, కానీ ఇప్పుడు తీసుకున్నాం కదా.
పాడడం అంటే ఏముండదు, కొద్దిగా రుచులు మార్పు అనేది వస్తుందేమో.
అవునదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొబ్బరి బొండలు నరుకుదాము. బాదా ఎందుకు నిలబడి చూస్తున్నావు, రా.
లే మరి స్టార్ట్ చెయ్యం.
ఇందులోనే గుజ్జు ఉండదేమో రాజు, మొత్తం వాటర్ ఉన్నట్టు కనిపిస్తుంది నాకైతే.
అవునవును, నాకు అది అనిపిస్తుంది.
రే రే ఇటు వచ్చేస్తుంది రే, ఇట్లా నరుకుతున్నాడు.
ఏ బా అలవాటే,
ఏం అలవాటు మనుషులు నరకడమా?
అంత మంచి పనులు చేయట్లేదు బా నేను.
లేదు.
ఓ నో, నీళ్ళు వస్తాయి ఫ్రెండ్స్.
ఒరే నిండుగున్నట్టు నేను వాటర్.
అవును బా. వావ్,
ఇది
లేదు నువ్వెక్కావు కాబట్టి నువ్వే ముందు తాగే తాగే
తాగు.
ఏ ఊకో, తాగిందా ఇంద తాగు మరి.
తాగే. అదే ఏదో ఒకసారి రే పెద్ద కన్నం పెడదాం. ఓకే. వామ్మ లేరు, నువ్వు కూడా నరుకులేరు, ఒకేసారి తాగుదాం.
ఓకే,
కొద్దిగా మెల్లగా నరకురా, భయం వేస్తుంది నువ్వు నరుకుతుంటే ఎట్లా?
ఏం భయం లేదు బా.
ఏం భయం లేదురా, ఒక్కొక్కసారి మన చేతిలో ఉండవు కదరా పరిస్థితులన్నీ దాటిపోతాయి.
చెప్పలేం, అలా వెళ్ళిపోయింది అనుకో.
అప్పుడు araku tribal culture అనే యూట్యూబ్ అదే చిచి Araku tribal culture hospital open చేస్తాం కదా, అక్కడికి వెళ్ళిపోతాం. ఓ my,
ఒడి అమ్మ ఇక్కడ గుజ్జుంది గురు, సీటుగా ఉంటుంది అది.
కొద్దిగా
మార్చేద్దామా?
తాగే ఇంకెందుకు,
ఓకే ఫ్రెండ్స్, చూసారా ఇక్కడ గుజ్జు అయితే ఎలా ఉందో, తెల్లగా కనిపిస్తుంది.
ఇక్కడ గుజ్జు లేదు ఏమీ లేదు, నాకు ఇట్లాంటిది ఇచ్చాడు.
అదృష్టం ఉండాలి గురు, అప్పుడప్పుడు అలాంటివి తగులుతాయి.
సర్లేరా దేవుడు కరుణించినట్టున్నాడు, నువ్వు చెట్టుకు కదా, నీకు మంచిది రావాలని కోరుకున్నాడు దేవుడు.
సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే తాగుతున్నాం. బాగా నేనేం మాట్లాడు.
తీయగున
నాన్ స్టాప్గా
ఈడొప్పడు ఏ తాగేసా మొత్తం అయిపోయా?
తాగేసాను గురు.
ఇది నోరు
ఇది ఘోరతి ఘోరం రా బాబు ఇది.
లేదు, చెట్టు ఎక్కినప్పుడు ఒక 2 బోండ లోపల పెట్టాను. ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆ చెట్టుకి ఎక్కిన అలసట కూడా ఏమి అనిపించట్లేదు తాగిన తర్వాత. హాయ్, ఆయన ప్రశాంతంగా ఉంది బా. చెట్టు గెలిచి అదే చెట్టు ఎక్కిన తర్వాత చాలా ఇదిగా అలసటగా ఉండింది, తాగిన తర్వాత అదేం అనిపించట్లేదు.
లేదు చల్లగా అనిపించింది బాడీ అంతా ఇది తాగిన తర్వాత.
అవును,
మెల్లగా తాగు, తొందరపడి పొరబరడం అంటారు కదా, అట్లా జరుగుతుంది చూసుకో.
ఇలాగేనా? తీయగున్నాయి బా.
రెస్ట్ ఇన్ పీస్లో వెళ్ళిపోతాడు మనోడు. అలాగా.
చాలా కమ్మగున్నాయి,
అవునా? ఇదేంటి రాజు, ఇది లేతగా ఉందా రాజు?
హాయిగా అనిపించింది,
లోపల గుజ్జు ఉందా దీంట్లో?
గుజ్జు అంటే నార్మల్గా ఉంటుంది, అంత గుజ్జు అయితే ఉండదు.
మంచి గుజ్జున్నది ఇది పడదేరా నన్ను నీకు, అందుకే
లేదు, అక్కడ అన్నీ నీటికాయలు ఉన్నాయి.
హాయిగా అనిపించింది బా.
కెమెరా కాస్త నరికిస్తాడు. ఇదిరా లోపల ఉన్న గుజ్జు బయటకు వచ్చేస్తుంది నువ్వు చేసిన దానికి.
తినదు.
ఈ లేత గుజ్జు అయితే చాలా బాగుంటుంది, తీయగా ఉంటుంది. ఈ గుజ్జు బట్టే మనకు వాటర్ అనేది తీయగా ఉండడం, తర్వాత కొద్దిగా చప్పగా ఉండడం అనేది ఉంటుంది అనమాట.
మొత్తం వచ్చేసినదిరా. ఇందిరా
పండగ
తీయగుంది కదరా.
తినకుండా పట్టి ఉంటే మరి పడదా?
బాగుంది బా,
కొద్దిగా ఉంది బా ఇక్కడ.
ఇక్కడ మరీన లేతగుంది, ఇది మామూలు లేత కాదు,
అలా నోట్లో వేసుకో వేసుకో వేసుకో. మాట్లాడేసాడు. ఇందాక మేము తిన్నది కూడా బాగుంది కదా బా.
చాలా బాగుంది.
నిజంగా నీళ్ళు నీళ్ళుగా చాలా బాగుంది.
ఇదేనరా? కాదురా,
అదే అదే ఏటి కనిపించట్లేదు అక్కడ.
అదే గురు.
ఇదేదో గింజనంలో ఉంది.
చివరిగా ఒకటి మిగిలింది ఫ్రెండ్స్, దీన్ని కూడా లేపేద్దామా? లేపేద్దాం మరి.
నాకు చాలరా.
ఇది ముదిరింది గురు.
ఇక్కడ ముదిరిందేమో.
అవునా? ఏ నా వైపు వస్తుందిరా అంటే మళ్ళీ ఇట్లా నరుకుతాడు.
ఏం కాదు.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదే అనమాట. ఈరోజు బాగా ఎండగుందని ఈ యొక్క కొబ్బరి బొండం తీసుకుందామని వచ్చాం. మొత్తానికి అయితే తీసుకున్నాం. కానీ మన రాజు అయితే చాలా పెద్ద సాహసం చేసి చెట్టెక్కి ఇవన్నీ కూడా కాయలు పడదోసి ఇదంతా కూడా చేశాడు. ఈ వీడియో పైన అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. అట్లానే ఈ వీడియో మీకు నచ్చుంటే ఒక లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన అరకు ట్రైబల్ కల్చర్ని ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంతో పాటుగానే మనకి ఇన్స్టాగ్రామ్లోని మన అరకు ట్రైబల్ కల్చర్ అఫీషియల్ అనేటువంటి అకౌంట్ను కూడా మీరు ఫాలో చేయండి. అలానే మీ ఊర్లలోనే ఇలా వేడిగా ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారనేది కింద కామెంట్ చేయండి. ఇట్లా మీ ప్రాంతాల్లో కొబ్బరి చెట్లు ఏదైనా ఉంటే కనుక మీరు ఏ విధంగా చేస్తారు, మాలా నీళ్ళ తాగుతారా లేదనేది కింద కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి, సరేనా? ఇదైతే ఆపట్లేదు, మొత్తానికి ఏదో ప్రయత్నం అయితే చేస్తున్నాడు. సో ఇది ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో మేము మళ్ళీ ముందుకుంటాం. అంతవరకు అయితే సెలవు. Bye friends.